బాపట్ల జిల్లాలో ఎన్నికల ప్రచారాన్ని స్పీడప్ చేసింది టీడీపీ కూటమి. బాపట్ల నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వేగేశన నరేంద్ర వర్మరాజు సుడిగాలి ప్రచారంతో దూసుకుపోతున్నారు. బాపట్ల పట్టణంలోని 1, 2, 3 వార్డుల్లో ప్రచారానికి వెళ్లిన నరేంద్ర వర్మరాజుకు ప్రజలు భ్రమరథం పట్టారు. వృద్ధులు, దివ్యాంగులు సైతం వేగేశన నరేంద్ర వర్మరాజును కలిసి మాట్లాడడం ప్రచారంలో హైలైట్గా నిలిచింది. ఈ సందర్భంగా వేగేశన నరేంద్ర వర్మరాజు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అన్ని సమస్యలు పరిష్కారానికి రోడ్ మ్యాప్ రెడీ చేస్తామన్నారు. యువత భవిష్యత్తుకు బంగారు బాటలు వేసేందుకు అన్ని ప్రణాళికలు సిద్ధంగా ఉన్నాయని వేగేశన వెల్లడించారు.
అమ్మా, కొమ్మలున్నాయి, జాగ్రత్త అమ్మా.
3వ తారీఖు జరిగి అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసి సైకిల్ గుర్తు మీద నేను ముందుకెళ్తున్నా. ఎమ్మెల్యే పేటలో 4వ నెంబరు లైన్లో వి నరేంద్ర వర్మరాజు పక్కనే నా ఫోటో ఉంటుంది, సైకిల్ గుర్తుంటుంది. దాని మీద మీరు మీ పవిత్రమైన ఓటుని, అతి విలువైన ఓటుని అందించాలని, మీ ద్వారా బాపట్లకి సేవ చేసే భాగ్యం, ప్రజాసేవ చేసే భాగ్యం కల్పించాలని మిమ్మల్ని అందరినీ ఆరాధిస్తున్నా, మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అర్థిస్తున్నా. అన్నిటికీ మించి వైసీపీ వాళ్ళు ఇంటింటికి తిరుగుతూ దివ్యాంగులకి నిజంగా 6,000 రూపాయలు పింఛను ఇస్తారా, ఇవన్నీ అబద్ధాలు, ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవటానికి అబద్ధాలు చెబుతున్నారు అని చెబుతున్నాడు. 3,000 నుంచి 4,000 రూపాయలు పింఛను పెంచుతున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకి 50 సంవత్సరాలకే పింఛను ఇస్తున్నాం అని మేము చెబుతున్నాం. మేనిఫెస్టోలో పెట్టాం. అది కూడా జూన్ 4వ తారీఖు ఎలక్షన్ రిజల్ట్ వస్తూ ఉంది. రిజల్ట్ రావటం తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు అవుతా ఉంది. ఏప్రిల్ 1 నుంచి 6,000 రూపాయలు పింఛన్ మీకు పంచడం అనేది ఖాయంగా తెలియజేస్తున్నాం.